Welcome back to our channel. Delhi సుల్తాన్లు 1206 నుంచి 1526 సంవత్సరాలు పరిపాలించారు. ఢిల్లీ వంశాన్ని 5 రాజవంశాలు పరిపాలించారు. 1 బానిస వంశం, 2 ఖిల్జీ వంశం, 3 తుగ్లక్ వంశం, 4 సయ్యద్ వంశం, 5 లోడీ వంశం. ఢిల్లీని పరిపాలించిన మొదటి వంశం? ఆన్సర్ బానిస వంశం. ఢిల్లీని పరిపాలించిన రెండవ వంశం? ఆన్సర్ ఖిల్జీ వంశం. ఢిల్లీని పరిపాలించిన మూడవ వంశం? ఆన్సర్ తుగ్లక్ వంశం. ఢిల్లీని పరిపాలించిన నాలుగవ వంశం? ఆన్సర్ సయ్యద్ వంశం. ఢిల్లీని పరిపాలించిన ఐదవ వంశం? ఆన్సర్ లోడీ వంశం. ఢిల్లీని ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన వంశం ఏది? ఆన్సర్ తుగ్లక్ వంశం. ఢిల్లీని తక్కువ సంవత్సరాలు పరిపాలించిన వంశం ఏది? ఆన్సర్ ఖిల్జీ వంశం. మొదటి ఆఫ్ఘన్ అని ఏ సామ్రాజ్యాన్ని పిలుస్తారు? ఆన్సర్ లోడీ వంశాన్ని. కుతుబుద్దీన్ ఐబక్ రాజధాని ఏది? ఆన్సర్ లాహోర్. కుతుబుద్దీన్ ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ హసన్ నిజామీ. బానిస వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. ఢిల్లీ సుల్తాన్ల పాలనా కాలం? ఆన్సర్ క్రీస్తు శకం 1206 నుంచి 1526 వరకు. కుతుబుద్దీన్ ఐబక్ ఏ ఆట ఆడుతూ మరణించాడు? ఆన్సర్ గుర్రమాట, పోలో గేమ్. ఎవరి జ్ఞాపకార్థం కుతుబుద్దీన్ ఐబక్ కుతుబ్ మినార్ను నిర్మించాడు? ఆన్సర్ కుతుబుద్దీన్ బక్తియార్ కాకి. కుతుబుద్దీన్ ఐబక్ గుర్రం ఆట ఆడుతూ ఏ సంవత్సరం మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1210. క్రీస్తు శకం 1206 నుంచి 1526 మధ్య ఢిల్లీని ఎన్ని రాజవంశాలు పాలించాయి? ఆన్సర్ 5. కుతుబుద్దీన్ ఐబక్ బిరుదులు? ఆన్సర్ లాక్ బక్షా మరియు సిపా సలార్.
ఇండో పర్షియన్ శైలిలో నిర్మించిన మొదటి మసీద్ అయిన కువత్ ఉల్ ఇస్లాం మసీదును ఢిల్లీలో నిర్మించింది ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. ప్రవక్త వారసులుగా పాలనలోకి వచ్చిన వంశం ఏది? ఆన్సర్ సయ్యద్ వంశం. బానిస వంశానికి మరొక పేరు? ఆన్సర్ మమూలుక్ వంశం. మమూలుక్ అనగా? ఆన్సర్ స్వేచ్ఛగల దంపతులకు జన్మనిచ్చి బానిసగా అమ్ముడుపోయినవాడు అని అర్థం. Thank you. Please do subscribe.